కాట్రేనికోన మండలంలో రాబోవు ఎన్నికల నేపథ్యంలో సమస్యాత్మక గ్రామాలలో పోలీసు కవాతు నిర్వహించారు. కాట్రేనికోన, చెయ్యేరు, కందికుప్ప, పల్లంకుర్రు, బలుసుతిప్ప గ్రామాలలో ఈ కవాతును నిర్వహించారు. రాబోవు ఎన్నికల నేపథ్యంలో సమస్యాత్మక గ్రామాలలో పోలీసు కవాతు నిర్వహించారు. కాట్రేనికోన, చెయ్యేరు, కందికుప్ప, పల్లంకుర్రు, బలుసుతిప్ప గ్రామాలలో ఈ కవాతును నిర్వహించారు. శాంతి భద్రతలను పరిరక్షించవలసిన బాధ్యత పోలీసులదే కాకుండా ప్రజలందరిదీనని ఈ సందర్భంగా ముమ్మిడివరం సీఐ కొండయ్య అన్నారు. గ్రామాలలో అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించే వారి వివరాలను పోలీసులకు తెలియజేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రాబోవు ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా అందరూ సహకరించాలని, పార్టీల పరంగా విడిపోయి గొడవలు, అల్లర్లు చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు.